ఇది క్యాలెండరు. ఈ క్యాలెండర్ వెనుక ఉన్న కథను మనము క్లుప్తంగా నేర్చుకుందాము. దీనిని గ్రెగోరియన్ క్యాలెండర్ అని అంటారు. ఇది ప్రపంచవ్యాప్తముగా సమయాన్ని కొలవడానికి వాడుకలో ఉన్న క్యాలెండరు. దీనిని డయనైసస్ ఎగ్జిగస్ అనే ఆయన కనుగొన్నారు. దీని ప్రకారము ఆ కాలమును బీసీ బీసీఏడిగా విభజిస్తారు. బీసీ అనగా బిఫోర్ క్రైస్ట్, ఏడి అనగా అన్నా డామిని. అన్నా డామిని అనే లాటిన్ పదమునకు అర్థము in the year of Lord అని. ఈ ప్ర బీసీ అనగా క్రీస్తుకు పూర్వమని, అన్నా డామిని అనగా ఏడి మొదటి సంవత్సరము నుండి ఈ ప్రస్తుతం ఉన్న సమయము వరకు కొల సమయాన్ని కొలవడానికి ఈ క్యాలెండర్ను ఉపయోగిస్తున్నా ఉపయోగిస్తున్నాము. ఇది ప్రపంచవ్యాప్తముగాను యూరప్ దేశంలోను అనేక క్రైస్తవ దేశాలలోనూ ఇది వాడుకలో ఉన్నది. అయితే ప్రస్తుతము సమయాన్ని సిఈగాను బీసీఈగాను కొలుస్తున్నారు. సిఈ అనగా కామన్ ఎరా లేదా కరెంట్ ఎరా అని అర్థము, లేదా ప్రస్తుత కాలం అని. బీసీఈ అనగా బిఫోర్ కామన్ ఎరా అని అర్థము. అయినప్పటికీ ప్రపంచవ్యాప్తంగా బీసీఏడి సిస్టములు ఇప్పటికీ అమలులో ఉన్నవి. Okay, thank you.